హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. డే 1లో మేము గోకర్ణం ట్రిప్ చూశారు కదా, టెంపుల్, గోకర్ణం విలేజ్ అన్నీ చూశారు కదా, టెంపుల్ ముందు ఏమున్నాయన్నీ. ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే మేము 8కి చెక్అవుట్ చేసాము. మీకు మా రూమ్ పైనుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి వ్యూ చూపిస్తున్నాను. ఇదంతా రూమ్స్ అండి. చూసారు, బీచ్కి దగ్గరగా తీసుకున్నామని చెప్పాను కదా, ఇదండి రూము. చాలా బాగుంటుంది రూము. ఏసీ రూమ్ తీసుకున్నాము. ఆన్లైన్లో బుక్ చేసుకోవటం వల్ల మాకు తక్కువ బడ్జెట్లోనే వచ్చింది. మేము బీచ్ దగ్గరగా తీసుకోవాలని తీసుకున్నాము. ఇదంతా కింద ఫ్లోర్స్. అయితే నేను పైన కావాలని తీసుకున్నాను. పైన అయితే మనకి బీచ్ మంచిగా విండోలోంచి కనిపిస్తుందని. ఇదంతా సిట్ అవుట్ అండి. ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ అనమాట. పాప పడుకుంది, అందుకు రూమ్లో నేను చూపిస్తలేదు, కానీ రూమ్ చాలా బాగుంటుంది. ఇదండి. మార్నింగ్ 5కి ఒకసారి నేను బయటకు వచ్చి చూసాను. ఆ సముద్రం సౌండ్కి చీకటి, ఆ సముద్రం సౌండ్ భలే అనిపించింది నాకు. నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా పాప అది రెడీ అవుతున్నారు. రూమ్ చెక్అవుట్ చేసేసాము, బయటకు వచ్చేసాము అనమాట. రూమ్ ఇచ్చేసాము. చిన్నగా కాఫీ తాగుదాము, అలాగే ఒకసారి చూద్దామని వచ్చాము. ఇక్కడ కాఫీ తాగి ఇంక మేము బయలుదేరతాకి రెడీగా ఉన్నామన్నమాట. వాళ్ళు చెక్అవుట్ చేస్తున్నారు, బిల్ క్లియర్ చేస్తున్నారు. ఈలోపు నేను ఎలాగ ఒక ఫొటోస్ తీసుకుందామని అలాగే నేను ఫొటోస్ తీసుకుని ఒకసారి మీకు కూడా సముద్రం చూపించేద్దామని చూపిస్తున్నాను అనమాట. ఇదంతానండి. ఇదిగోనండి మేము తీసుకున్న కాటేజ్. ఇది ఓషన్ బ్రిడ్జ్ కాటేజ్. దాని పక్కన ఇంకా చాలా ఉన్నాయండి. మీకు సైడ్ వరుసగా అవన్నీ అవే. ఈ కాటేజ్లో స్టే చేసిన వాళ్ళకి బీచ్ చాలా దగ్గర అనమాట. టెంపుల్కి దగ్గరగా తీసుకున్న వాళ్ళకైతే ఇది చాలా దూరము, మేబీ 3 కిలోమీటర్స్ అలా ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఇదండి. ఇంక మేము బయలుదేరాము. గోకర్ణం నుండి మేము భద్రకాళి అమ్మవారి టెంపుల్ ఉంది. మరి స్వామివారిని దర్శనం చేసుకున్నాక అమ్మవారిని కూడా చూడాలి కదా. భద్రకాళి అమ్మవారి అయితే మేము తీయలేదండి, ఫోటో వీడియో అయితే తీయలేదండి. దర్శనం చేసుకుని ఇంక బయలుదేరిపోయాము. మేము ఇప్పుడు గోకర్ణం నుంచి 77 కిలోమీటర్స్ 1.5 జర్నీ మురుడేశ్వర్ వెళ్తున్నామండి. ఇదంతా మురుడేశ్వరు. నేను మీకు ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేను చెప్పాను కదా జోగు వాటర్ ఫాల్స్ ఉంది. మనం గోకర్ణం చుట్టూ చూడవలసిన బీచెస్ అయితే వాటర్ ఫాల్స్ అయితే చాలా ఉన్నాయని చెప్పాను కదా. 3 డేస్ అక్కడ స్టే చేస్తే ఇవన్నీ కవర్ చేయొచ్చు. మేమైతే కవర్ ఉండలేదు కాబట్టి వచ్చేస్తున్నాము. జోగు వాటర్ ఫాల్స్ ఇక్కడ నుండి 60 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే మనకి జోగు వాటర్ ఫాల్స్ ఉంటుంది. వీలైతే నేను అది పిక్ పెడతాను. ఇదిగో చూడండి, ఇదండి పిక్, ఇలా ఉంటుంది అనమాట జోగు వాటర్ ఫాల్స్. అదొకటి మేము స్కిప్ చేసామన్నమాట, మాకు టైం లేక. ఎవరైనా 3 డేస్ ఉండాలి అనుకుంటే అది చూడండి. లేదు అంటే గోకర్ణం అయినాక మురుడేశ్వర్లో స్టే చేయాలి అనుకున్నప్పుడు కంపల్సరీ జోగు వాటర్ ఫాల్స్ చూసి అప్పుడు మురుడేశ్వర్ వెళ్ళండి. ఎందుకంటే నైట్ ఎలాగా స్టే చేస్తారు కాబట్టి. మేము మురుడేశ్వర్ వచ్చేసామండి. ఇది మురుడేశ్వర్ ఒక కమాన్ అనమాట, ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి. మురుడేశ్వర్ చూడవలసిన ప్లేసెస్లో నెంబర్ 1 ప్లేస్ అని నేను చెప్తాను. అక్కడ నైట్ స్టే చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్టే చేయండి, మాకు ఆ టైం లేదు. చూసారా రాజగోపురం ఎంత బాగుందో. ఈ రాజగోపురానికి లిఫ్ట్ కూడా ఉందండి. మనం పైకి లిఫ్ట్లో వెళ్ళి వ్యూ చూడవచ్చు అనమాట. మేమైతే లిఫ్ట్లో వెళ్ళాము. ఇక్కడ పెద్ద శివుడు, ఆ శివుడు దగ్గరికి మన మెట్లు ఉంటాయి. అలాగే కొంచెం దగ్గర వరకు కారులో కూడా వెళ్ళొచ్చు, మన పాజిబిలిటీని బట్టి. మాకు మధ్యాహ్నం వెళ్ళాము కదా, చాలా ఎండ అయితే ఉంది చాలా, అందుకని మేము సముద్రం దగ్గరికి అయితే వెళ్ళలేదండి. ఇది మురుడేశ్వర్ రాజగోపురం అయితే హైలైట్ అండి, చూడవలసిన ప్లేసు. ఇది నేను 15 years back వెళ్ళాను. అప్పుడైతే చుట్టూ ఇలాగ కట్టడం ఐరన్తో చేసింది అది ఏమీ లేదు. ఇప్పుడు దానికి పెయింట్లు వేస్తున్నారా, మేబీ ఏం చేస్తున్నారో తెలియదు. వర్క్ అయితే జరుగుతుంది రాజగోపురానికి. చాలా బాగుంది. 50 years back నేను నైట్ టైం వెళ్ళానండి, చాలా వ్యూ బాగుంటుంది. ఇప్పుడైతే డే టైం కదా, చాలా ఎంజాయ్ చేసాము. ఇదిగో లిఫ్ట్లో మనం పైకి వచ్చామండి. లిఫ్ట్లో పైకి మనం 16th or 17th ఫ్లోర్కి అయితే వచ్చేస్తున్నాము. మరి లిఫ్ట్లోంచి ఎలా కనిపిస్తుంది అనేది మీకు అది కూడా చూపిస్తాను. ఎవరైనా కర్ణాటక టూర్ వెళ్ళినప్పుడు మురుడేశ్వర్ మిస్ అవ్వద్దండి. చాలా మంచి టూరిస్ట్ ప్లేస్ అని చెప్తాను నేను. నాకైతే అక్కడ నైట్ ఉండాలనిపించింది. కాకుంటే మేము మా ప్యాకేజ్ వేరు, అంటే మేము అనుకున్నది వేరే కాబట్టి మేము అక్కడ ఉండలేదు. చూసారా లిఫ్ట్లో పైకి వచ్చి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఆ రాజగోపురానికి పెయింట్లు వేస్తున్నారు, సమ్ ఏం చేస్తున్నారో తెలియదు కాబట్టి అదంతా కట్టేస్తుంది. అది అయినా కూడా మీకు ఐరన్కి దగ్గరగా ఫోన్ పెట్టి నేను తీసాను మీకు చూపించాలని వ్యూ. చూడండి ఎంత బాగుందో కదా. చాలా టూరిస్ట్ ప్లేస్లో కర్ణాటక మంచి ప్లేసు, ఎవ్వరూ మిస్ అవ్వద్దండి, తప్పకుండా వెళ్ళి చూడండి స్వామి దర్శనం. అయితే నేను మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. గోకర్ణంలో మనం ఆత్మలింగం దర్శనం చేసుకున్నాం కదా, ఈ మురుడేశ్వర్లో కూడా మెయిన్ గర్భగుడిలో ఒక ఆత్మలింగం ఉంది. అది ఏంటి అక్కడ ఆత్మలింగం ఇక్కడ ఎందుకు ఉంది, అక్కడ ఒకటే కదా అని మాకు ఆ డౌట్ వచ్చింది. అదే టైంలో నాకు అక్కడ పంతులు గారు వచ్చి మేము ఆంధ్ర వాళ్ళమని గెస్ చేశారో ఏమో తెలీదు, ఏ ఊరు నుండి వచ్చారని కాస్త కన్నడ కాస్త తెలుగులో అలా అడిగారు. హైదరాబాద్ అని చెప్పాను. ఆయన పలకరించారు కదా అని చెప్పి నా డౌట్ కూడా నేను ఆయన అడిగి క్లియర్ చేసుకున్నాను. నేను అదే మీకు ఇప్పుడు చెప్తాను. రావణాసురుడు వినాయకుడికి ఆత్మలింగం పట్టుకోమని సంధ్యావందనం చేయటానికి వెళ్ళాడు కదా. అప్పుడు 3 సార్లు పిలిచినా కూడా రాకపోయేటప్పటికి వినాయకుడు కింద పెట్టేస్తాడు. అది మనకు అందరికీ తెలిసిన స్టోరీయే. అయితే ఆ కింద పెట్టిన లింగాన్ని తిరిగి తీసుకోవాలని రావణాసురుడు చాలా ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నంలో 5 ముక్కల కింద అవుతుందంట ఆత్మలింగము. మెయిన్ లింగం ఏదైతే ఉందో అది గోకర్ణంలో ఉంది. మిగతా పీసెస్ అక్కడ వేరే ప్లేసెస్లో పడ్డాయంట. అందులో ఒక భాగము ఈ మురుడేశ్వర్లో ఉంది. మిగతా ఎక్కడెక్కడ పడ్డాయి అనేది కూడా మీకు ముందు వీడియోలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీలైతే ఆ 5 ప్లేసెస్ చూడండి, వీలై ఉన్నప్పుడల్లా వెళ్ళి చూడండి. మేబీ దగ్గర దగ్గరగానే ఉన్నాయి, చూడండి. అలా కుదరనప్పుడు మనం మెయిన్ ఆత్మలింగ దర్శనం, స్పర్శ దర్శనము, గోకర్ణం వెళ్ళి స్పర్శ దర్శనం అయితే చేసుకోండి. అనుభూతి అసలు వేరే లెవెల్ ఉందన్నమాట. నిజంగా స్వయంగా శివుడే స్వయంగా ఇచ్చిన ఆత్మలింగం మనం స్పర్శ దర్శనం చేసుకుని మన చేతులతో తాకి మనం ఆ అనుభూతి పొందటం అంటే మాటలో చెప్పలేనిది. ఇక్కడైతే మేము పైకి వచ్చాము, కింద దర్శనం చేసుకున్నాము. ఫోటో అలౌ లేదండి. నేను చెప్పాను కదా భూకైలాస్ పైన ఉంది. మనం పెద్ద శివుడి దగ్గరకు వస్తాం కదా, పెద్ద శివుడి దగ్గర కంటే వెళ్ళలేము. కాకపోతే దాని చుట్టూ ఒక రావణాసురుడు ఆత్మలింగం తెచ్చుకోవడం ఇదంతా మొత్తం దాని స్టోరీ అంతా కూడా మనకి రౌండప్ చేసి పెట్టారు. మేము 40 రూపీస్ టికెట్ మేము లోపలికైతే వచ్చాము. అయితే స్పీకర్లో ప్రతి ఫోటోకి అనౌన్స్ చేస్తున్నారన్నమాట. ఆ పిక్ ఏంటి ఎందుకు అనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు హిందీలోను కన్నడలోను. మేమైతే మీకు చెప్పడానికైతే ట్రై చేస్తాను. ఎందుకంటే వాళ్ళు పెట్టింది పెట్టాలి అంటే మళ్ళీ కాపీ రైట్ వస్తుంది కాబట్టి నాకు తెలిసినంత వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది పైన పెద్ద శివుడి దగ్గరికి వస్తే పైన ఇదంతా ఇలా ఉంటుంది అనమాట. మేము ఇదంతా దర్శనం చేసుకున్నాము. చూసారు శివుడు ఎంత అందంగా కనిపిస్తున్నాడో. చూడవలసిన ప్లేస్ అండి. మనకి భూకైలాస్ చూపిస్తాను. అందులో మనకి రావణాసురుడు ఆయన ఫేస్ ముఖ కవలికలు చాలా బాగుంటాయి. అయితే దానికన్నా ముందు మాకు లంచ్ ఆకలేసేస్తుంది అందరికీ, లంచ్ టైం కూడా అని చెప్పేసి మేము స్వామివారి అన్నప్రసాదం భోజనం చేసామండి. చాలా చాలా బాగుంది. ఎవరైనా వెళ్తే మిస్ అవ్వకండి, స్వామివారి భోజనం చేయండి. చాలా బాగా పెట్టారు, మన కడుపు నిండా తిన్నంత పెట్టారు. చాలా బాగుందండి. ఒక స్వీటు, ఒక కూర, రసము, సాంబారు, పెరుగు, మజ్జిగ వేసి పెట్టారు. తృప్తిగా తిన్నామండి. తిని మేము చుట్టూ ఉన్న ప్లేస్ అంతా మీకు చూపించాలని అంతా కాలు కాలిపోతున్నా కూడా మీకోసం నేను చూపించాలని వీడియో తీసాను. ఎందుకంటే చెప్పులు కారులో ఉండిపోయినాయి. ఇదంతా చూసి మేము పైకి వెళ్ళినప్పుడు చెప్పులు వేసుకున్నాం అనమాట. అయితేనండి ఇక్కడ సముద్రం ఉంది కదా, సముద్రం దగ్గర కొంచెం లెక్క అయితే వెళ్ళటానికి ఒక రెడ్ కార్పెట్ లాగా ఒకటి ఏదో వేసారండి దేనితోనో. అక్కడ దాకా వెళ్ళాలని నాకు చాలా అనిపించింది, కానీ ఆ ఎండలో వెళ్ళలేకపోయామండి. ఎవరన్నా వెళ్తే అలా ఉంటే కనుక వెళ్ళి చూడండి. అది కూడా నేను తీసాను వీడియో. మేము అది ముందుకు వెళ్ళిపోయినట్టుంది. చూపిస్తాను మీకు. చూసారా ఎండ ఎట్లా ఉందో, కాలిపోయి పరుగులు పెట్టేసామన్నమాట, కాలు కాలిపోయి చెప్పుల వరకు. ఇది రాజగోపురం మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇక్కడైతే కార్పెట్ వేసారండి, ఏం కష్టం అనిపించలేదు మాకు. బయటకు వచ్చాక మాత్రం విపరీతమైన ఎండ, వేడి చాలా ఉంది. ఇప్పుడైతే మేము పైకి వెళ్తున్నామండి, పెద్ద శివుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉంటాయి, బస్సు మామూలుగా ఆర్టీసీ బస్సులు కూడా ఉంటాయి. గోకర్ణం నుంచి ఇటు రావడానికి బస్సెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ షాపులండి. ఇది హోటల్ చూసారా, సముద్రం మీదే ఉంటుంది, పిల్లరు బాగా కట్టారు. ఇది పైకి అయితే వచ్చామండి. కొన్ని మెట్లు అయితే మనం తగ్గుతాయి అన్నమాట. మనం అక్కడి వరకు కారులో వచ్చేస్తే అన్ని మెట్లు ఎక్కలేము అన్నప్పుడు పై వరకు కారులో వచ్చేయచ్చు అనమాట. కొన్ని మెట్లు అయితే ఎక్కాలి, ఎక్కి పైకి వచ్చేసే పైకి మేము వెళ్తున్నాం అనమాట. ఇది ఇక్కడ పార్కింగ్ చేసి ఈ మెట్లు మనం తగ్గుతాయి అన్నమాట. ఇన్ని మెట్లు మనం ఎక్కక్కర్లేదు. ఇంకా సెకండ్ స్టెప్స్ ఎక్కే చోట ఇక్కడ దేవుడు ఉంటాడు. అక్కడైతే చూపించాను కదా మీకు, రావణాసురుడు వినాయకుడికి ఆత్మలింగం ఇస్తున్నాడు. ఇది ప్లేసు. ఈ స్టెప్స్ కొన్ని మనం ఎక్కాలన్నమాట. మహానంది మనకు అన్నీ కనిపిస్తాయి ఇక్కడ. ఈ కొన్ని స్టెప్స్ ఎక్కితే సరిపోతుంది, కొంత పై వరకు వస్తేను. ఇక్కడ రథము అన్నీ ఉంటాయండి. ఎంత బాగుందో అసలు, అక్కడి నుంచి రావాలని కూడా మాకు అనిపించలేదు అసలు. చాలాసేపు భోంచేసేమేమో కడుపు నిండా చల్లటి గాలి వస్తుంది, పైన అలా కూర్చుండిపోయామన్నమాట. చూడండి తప్పకుండా. మనం జన్మలో ఒక్కసారైనా ఆత్మలింగ స్పర్శ దర్శనం చేసుకోవాలండి. అదే మనకి ముక్తి అని నేను అనుకుంటున్నాను. తప్పకుండా వెళ్ళని వాళ్ళు ఎవరన్నా ఉంటే వెళ్ళండి. పైనుంచి వ్యూ చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, చుట్టూ ఆ కొండలు ఆ సముద్రము అంతా. ఈవినింగ్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుందండి. మొత్తం లైటింగ్తో చాలా చాలా బాగుంటుంది. ఈ కొన్ని స్టెప్స్ ఎక్కాలి పైకి వెళ్ళాక. పైకి వెళ్ళగానే మనకు పెద్దగా నంది కనిపిస్తుంది.
పైనుండి మళ్ళీ పైకి వెళ్ళాక కూడా వ్యూ చూపిస్తున్నాను మీకు, ఎంత బాగుందో చూసారా. ఇక్కడైతే కాసేపు కూర్చున్నామండి. ఇక్కడ కూడా దేవుడి టెంపుల్ ఉంది కానీ క్లోజ్ ఉంది. మేము భూకైలాస్ అయితే చూసాము. ఈ రెండు టెంపుల్స్ లేవన్నమాట. ఇది భూకైలాస్ అని చెప్పాను కదా, ఇదేనమాట. మనం లోపలికి వచ్చాక రావణాసురుడు ఆత్మలింగం కోసం వెళ్ళిన కాడి నుంచి మొత్తం అంతా స్టోరీ అంటే స్టోరీ కూడా మనకు వినిపిస్తున్నారు. అది నేను మ్యూట్లో పెట్టేశాను అనమాట. రావణాసురుడు తల్లి, రావణాసురుడు భార్య అని అనమాట. ఇక్కడ ఇదిగో సెకండ్ ఎంత అసలు ఈ విగ్రహాలని శిల్పాలని చెక్కడం చెప్పుకోవాలండి. అసలు ఎవరైతే ఈ శిల్పాలు చెక్కారో వాళ్ళ కాళ్ళు మొక్కాలండి, అంత బాగా చెక్కారు. చూసారా రావణాసురుడు మండోదరి. మీరు గమనించండి ఫొటోస్ అన్నిట్లోనూ రావణాసురుడు ఫేస్ అయితే ఒక్కొక్క చోట ఒక్కొక్క ఫేస్ ముఖ కవలికలు మారిపోయినాయి అనమాట ఆ సందర్భాన్ని బట్టి. ఆ విధంగా చెక్కటం నిజంగా ఒక చెక్కిన వాళ్ళు ఎవరో కానీ వాళ్ళ జన్మ ధన్యమండి. వాళ్ళ కాళ్ళు నిజంగానే మొక్కాలి, అంత బాగున్నాయండి. ఎవరైనా ఇది మిస్ అవ్వకండి వెళ్తేనే. రావణాసురుడు ఆత్మలింగం కోసము తన తల్లికి శివలింగాన్ని మాట ఇచ్చిన మాట కోసము ఆత్మలింగం తేవాలనుకుంటాడు కదా, దానికోసము ఇక్కడ తపస్సు చేస్తున్నాడండి. రావణాసురుడు తపస్సు చేస్తున్నాడు. విష్ణుమూర్తి, నారదుడు, లక్ష్మీదేవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో అసలు శిల్పాలు. అసలు వైకుంఠమే వచ్చున్నామా అన్నట్టున్నాయి. రావణాసురుడు కైలాస పర్వతాన్నే పైకి తీసుకుంటాడు కదా, అదొకటి చూడండి. కైలాస పర్వతాన్నే పైకి ఎత్తేసాడు రావణాసురుడు. ఆ ఎత్తినప్పుడు ఆ ఫేస్ చూడండి అసలు ఆ సందర్భ ఆ కైలాస పర్వతాన్ని ఎత్తినప్పుడు ఆ ఫేస్ ఇలా ఉంటుందా, ఆ శిల్పికి ఎలా తెలుసా అన్నంత భావన కలిగిందండి. ఎంత అందంగా చెక్కాడండి, అంత బాగుంది. శివపార్వతులు ప్రత్యక్షమయ్యారు ఇక్కడ రావణాసురుడికి. ఒక్కొక్క భంగిమ ఒక్కొక్క రీతిలో చాలా బాగున్నాయండి. ఇక్కడ అమ్మవారు.
ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ ఈ ఈ విగ్రహాలు, ఈ ప్లేసెస్ అన్నిటికీ స్టోరీ చెప్తున్నారండి, అనౌన్స్ చేస్తున్నారు, స్పీకర్లో వస్తుంది మనకి. నాకు కొంచెం తెలిసినంత మటుకు మీకు చూపిస్తున్నానండి, చెప్తున్నాను. ఎందుకంటే అన్నీ చెప్పాలన్నా కూడా వీడియో లెంత్ అయిపోతుంది. మీకు అసలు ఆ శిల్పం చెక్కడమే ఒక అద్భుతంగా అనిపించిందండి. రావణాసురుడు, రావణాసురుడు తల్లి, రావణాసురుడు భార్య. ఇదంతా మొత్తం ఏసీ ఉంది లోపల, చల్లటి ప్లేస్ అండి. ఇది రావణాసురుడు అండి, తన అన్ని చేతులు తన 10 తలలతో ఇక్కడ కూడా తపస్సు చేస్తున్నాడు. ఇతను తపస్సుకి మెచ్చి ఇప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమవుతారు. అసలు అద్భుతం కదండి ఆ శిల్పాలు, ఆ ప్లేసెస్. అంటే ఆ టైంలో ఇలా ఉండేదా అని మనకి కళ్ళకి కట్టినట్టు చూపించడం కూడా ఒక మనకి అదృష్టమే కదండి చూడటం. శివుడు ఎంత తపస్సు చేసినా ప్రత్యక్షం అవ్వట్లేదని రావణాసురుడు తన తలలన్నీ నరికేసుకుంటున్నాడు చూసారా. అప్పుడు ఆగు నాయనా అని చెప్పి శివుడు ప్రత్యక్షం అవుతాడు. అది ఎంత అద్భుతం అండి అసలు. భక్తుడి కోసం పరమేశ్వరుడు అలాగా రావటం అనేది నిజంగా అందులోకి వెళ్ళాక అవన్నీ చూసాక తెలియని ఒక ఆత్మానందం కలిగిందండి. వినాయకుడు ఎంత అందంగా కూర్చున్నాడో చూడండి, బొజ్జ వినాయకుడు. నారదుడు చెప్తున్నాడు, ఆత్మలింగం తీసుకెళ్తే తల్లి కూడా వెళ్ళిపోవాల్సి వస్తుంది అని చెప్పి చెప్తున్నాడు. అప్పుడు మనకు వినాయకుడు చూసారా ఈ రూపంలో వస్తాడనమాట. ఆ ఆత్మలింగాన్ని వినాయకుడికి ఇచ్చి సంధ్యావందనానికి వెళ్తాడు. ఇది మనకందరికీ తెలిసిన స్టోరీ. ఆ స్టోరీని ఇలా శిల్పాల రూపంలో మనకి చూపించారు ఇక్కడ. అద్భుతం అండి ఇదైతే. ఎవరు వెళ్ళినా పైకి వెళ్ళి ఇది చూడండి, మిస్ కావద్దు. ఆత్మలు 3 సార్లు పిలిచాడు, పిలుస్తున్నాడు, కింద పెట్టేస్తున్నాడు చూడండి, పెట్టొద్దని వస్తున్నాడు. ఇలా పెట్టేసాకనే రావణాసురుడు కోపంతో మొడతాడనమాట. ఆ మొట్టింది మనకి గోకర్ణంలో ఆ మచ్చ ఉంటుంది అనమాట వినాయకుడికి టెంపుల్. మీరు చూడండి ఆ మచ్చ, బ్రాహ్మణుని అడిగితే మనకు చూపిస్తున్నారు కూడా. మేమైతే అడిగాము, ఆ స్టోరీ అడిగితే చెప్పి ఆ మచ్చ కూడా మనకు చూపించారనమాట.
అదిగో చూసారా మొడుతున్నాడు, అలా నెత్తి మీద మొట్టికాయ వేస్తాడు అనమాట. ఆ మొట్టికాయ ఆ మచ్చ అలా ఉండిపోద్ది. ఆ మచ్చతోనే మన గోకర్ణంలో వినాయకుడు మనకు దర్శనం ఇస్తాడు. చూడండి ఎంత ప్రయత్నించినా వినాయకుడు, అదిగో చూసారా గోకర్ణంలో ఉన్న వినాయకుడు మచ్చ చూసారా, ఇదే విగ్రహం మన గోకర్ణంలో స్వామి కనిపిస్తాడు వినాయకుడు అండి. భూమి మీద పెట్టినాక ఆత్మలింగం అలా అవుతుంది, దాన్ని అలా పైకి తీయాలని చాలా ప్రయత్నిస్తాడు. ఆ ప్రయత్నంలోనే అది 5 భాగాలుగా అవుతుందంట. ఈ విషయం నాకు కూడా ఇప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళాకనే తెలిసిందండి. ఆవిడ రావణ బ్రహ్మ వినాయకుడిని ముడతాడన్న విషయం కానీ, ఇలా ఆత్మలింగం 5 ముక్కలు 5 భాగాలుగా అవుతుందన్న విషయం కానీ ఈ టెంపుల్కి వెళ్ళాక నాకు మొన్ననే తెలిసింది. ఆ 5 ఇక్కడ మీకు చూపిస్తానన్నాను కదా, ఇదిగోనండి ఎక్కడెక్కడ ప్లేసెస్ ఉన్నాయో వరుసగా చూడండి. మురుడేశ్వర్లో స్వయంభూ ఆత్మలింగం అసలు లింగం ఇక్కడ ఉంది, మనం దర్శనం చేసుకున్నాము. murudeshwartemple గోపురం అలా ఉంటుంది. ఇది ఫస్ట్దండి. ఇక్కడ మనం స్వయంభూ స్పర్శ దర్శనం చేసుకోవచ్చు, ఆత్మలింగాన్ని మనం టచ్ చేయొచ్చు. ఇంకొకటి ఇక్కడ ఇంకొక ప్లేస్ మీకు అక్కడ పేర్లతో సహా కనిపిస్తున్నాయి. ఆ టెంపుల్ ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తున్నాను. ఇది ధారేశ్వర లింగం అంటే ఇవన్నీ ఆ పీసెస్ ఆత్మలింగం పైకి తీసినప్పుడు పడ్డ ఇదన్నమాట. మీకు వీలైతే చూడండి. అసలు గోకర్ణలో టెంపుల్ అండి ఇది. మనకు ఆ పై భాగం మనకు టచ్ అవుతుంది అనమాట, తెలుస్తుంది. మనం చెయ్యి పెడితే మనకు తగిలితే పై భాగం అనమాట గోకర్ణ టెంపుల్. మిగతా భాగాలన్నీ పడ్డవి ఇలా లింగాలు ఇవన్నీ చెప్పారు మనకి బ్రాహ్మలు అక్కడ నాకు చెప్పిందండి. అయితే ఆయన చెప్పినవి ఐదు ఇక్కడ నాకు ఈ భూకైలాస దీంట్లో కనిపించినాయి. ఇదే మీకు అన్నీ విడిగా చూపిస్తున్నాను అనమాట. వీలైతే ప్లేసెస్కి వెళ్ళి అన్ని దర్శనాలు చేసుకోండి, లేదంటే గోకర్ణంలో వెళ్ళి మీరు ఆత్మలింగ దర్శనం చేసుకోండి. ఏదైనా భగవంతుడు మనకిచ్చింది మనం ఆత్మ మన అనుభూతి పొందాలి. ఆ స్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలి. ఇంకా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసామండి. ఇంకొకసారి మీకు అంతా వ్యూ చూపిస్తున్నాను.
ఈ టెంపుల్ ఇవన్నీ ఇంకా పాప వెళ్ళి తీసిందండి. నేనైతే ఇంక నేను నడవలేకపోయాను, అక్కడే కూర్చుండిపోయాను. ఆ రథము ఈ టెంపుల్ అంతా పాప తీసిందనమాట వెళ్ళి. ఇంకా కిందకైతే దిగుతున్నామండి మళ్ళీ. వాళ్ళు కిందకి, మేమైతే కార్లో వెళ్ళిపోయాము, వాళ్ళు నడుచుకుంటూ వచ్చారనమాట. ఈ వీడియో అంతా తీసుకుంటా, అందుకు మీకు ఆ రథం అవన్నీ కనిపించింది. నేనైతే ఈ రథం ఇవన్నీ దగ్గర కంటే వెళ్ళలేదండి, అక్కడికే నాకు కొంచెం ఓపిక అయిపోయింది అనమాట. చూసారా ఎంత బాగుందో. మురుడేశ్వర్ వెళ్తే చాలా ఉందండి చూడవలసిన ప్లేసు. అనుభూతి మనం మాటల్లో చెప్పలేమన్నమాట, అంత అనుభూతి పొందొచ్చు. ఆ పరమేశ్వరుడు అనుగ్రహం మనందరిపై ఉండాలి. ఇంకా ఫైనల్గా బయట నుంచి స్వామి గారికి ఇంకొకసారి నమస్కారం పెట్టుకుని బయలుదేరుతున్నామండి. నేను చెప్పాను కదా సముద్రం లోపల కొంచెం ఇలాగ వేసారని, అది బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా మనకి, అవి వేసారు. అది చివరి వరకు చాలామంది వెళ్తున్నారు, కనిపిస్తున్నారు కదా, జూమ్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. అది వెళ్ళాలని చాలా అనిపించింది నాకు, కానీ ఎండకు భయపడి వెళ్ళలేదు. ఇక్కడ ఒక చిన్న షాపింగ్ అయితే చూసాము, కానీ ఏమీ తీసుకోలేదు. రేట్లు మాత్రం చాలా ఉన్నాయి. ఇంకా బయలుదేరిపోయామండి. ఇప్పుడు మేము మురుడేశ్వర్ నుంచి బయలుదేరామండి. ఇదంతా చూసారా, అరేబియన్ సముద్రం అంటారు. అదంతా సముద్రం పక్కంటా వెళ్తాం, చాలా బాగుంది. ఇప్పుడు మేము ఉడిపి వచ్చామండి. వెళ్ళి దారే కదా మాకు, మురుడేశ్వర్ వెళ్తుంటే మనకి దారిలో ఉడిపి తగులుతుంది, తప్పకుండా వెళ్ళండి. ఉడిపి శ్రీకృష్ణ భగవాను టెంపుల్ సూపర్ ఉందండి, అద్భుతంగా ఉందన్నమాట. మేము ఇక్కడ చాలా ఎక్కువసేపే టైం స్పెండ్ చేసాము.
చూడండి, మేము ఇదంతా షాపింగ్ అంతా మీకు చూపిస్తున్నాను, ఏమేమి దొరుకుతాయి అన్నీ ఒకసారి అలా చూసేయండి. స్వామివారి దర్శనం అయితే వీడియో ఎలవ్ లేదు కాబట్టి తీయలేదు. లోపలంతా వీడియోస్ తీసుకొని ఇచ్చారు. మెయిన్ స్వామిని తీయనివ్వలేదు, అక్కడైతే తీయలేదు. మిగతాదంతా చూపిస్తాను, అలా చూసేయండి. మెయిన్ స్వామి ఇలా ఉంటారండి, ఉడిపి కృష్ణ భగవానుడు. అసలు ఎంత బాగుందోనండి. ఇది కూడా చూడవలసిన ప్లేసు. మనకి ఇది ఆన్ the వేలోనే ఉంటుంది కాబట్టి చూడొచ్చు ఆగి. సూపర్ ఉందండి. ఇక్కడ కొంచెం ఎక్కువ షాపింగ్ అయితే చూసామండి. స్వామివారి దర్శనం అయ్యాక షాపింగ్ దగ్గర చాలాసేపు ఆగాము, చూసాము. నేను ఉడిపి బాల ఇది రుక్మిణీదేవి, దీనికి కూడా స్టోరీ ఉందండి. రుక్మిణీదేవి ఈ బాల రూపంలో శ్రీకృష్ణుడిని శిల్పంతో చెక్కించి ప్రతిష్ఠించింది అని అయితే అక్కడ చెప్పారు. దీనికి కూడా స్టోరీ ఉంది, కానీ చాలా బాగుంది. అంటే దేవకీ మాత యశోదామాత బాల రూపంలో తను కృష్ణుడి బాల రూపంలో తను చూసింది, అల్లరి అన్నీ తను చూసింది. దేవకీ మాత చూడలేదు, తనకు ఆ కోరిక ఉండిపోయింది. అప్పుడు ఈ రూపంలో కనిపిస్తాడంటండి కృష్ణుడు. ఆ రూపాన్ని రుక్మిణి చూసి అది చెక్కించి ఇక్కడ ప్రతిష్ఠించారని అన్నారు. నాకు తెలుసు, అక్కడ వేరే అడిగితే చెప్పారండి. ఇక్కడ కృష్ణుడు చిన్నప్పుడు బాల్య లీలలు స్వామి అన్నీ ఉంటాయండి. అన్ని ఫోటోలు విగ్రహాలు అన్నీ చాలా బాగా పెట్టి చూపించారు. చూడండి ఒకసారి. ఇక్కడ స్వామివారి పూజ లైవ్ దర్శనం మనకి వీడియోలో చూడవచ్చు, టీవీలో చూడవచ్చు. ఉడిపి కృష్ణ భగవానుడి దర్శనం అయిందండి. మేము కొంచెం షాపింగ్ అయితే చాలాసేపు ఇక్కడ స్పెండ్ చేసాము. అంటే చాలా ఉంది షాపింగ్ చూడాలంటే, అంతా చూసాము. అలాగే మీకు కూడా చూపించాలని ఎంత వీడియోలు తీసాను, ఒకసారి చూడండి.
ఉడిపి స్వామివారి దర్శనం చేసుకున్నాక ధర్మస్థల వెళ్తున్నామండి. ఉడిపి నుంచి ధర్మస్థల వెళ్ళి రోడ్డు వేయండి ఇదంతా. ధర్మస్థల శ్రీ మంజునాథ స్వామి దర్శనానికి వెళ్తే ఇంకెళ్ళాము. ధర్మస్థల మెయిన్ టెంపుల్ ఇదండి. నైట్ 8:30కి మహామంగళ హారతి ఉంది. ఆ టైంకి చేరుకోవాలని చాలా ఫాస్ట్ వచ్చాము. హారతి అయితే మేము దర్శనం చేసుకున్నామండి. లోపలికి ఫోన్ ఎలవ్ లేదు కాబట్టి వీడియో తీయటానికి కుదరదు కాబట్టి మేము తీయలేదు. ఓకేనండి, ఇది మంజునాథ టెంపుల్ అండి. నెక్స్ట్ డే థర్డ్ డే మళ్ళీ కలుద్దామండి. Thank you అండి.